దేవరహస్యాల్లో బ్రహ్మాండం గురించి చెప్పబడింది. ఈరోజు పంచభూతాలు. అసలు ఈ దేహం ఏంటయ్యా అంటే పంచభూతాల చేత నిర్మాణం చేయబడినటువంటిది ఈ దేహం. తత్వవేత్తలు, బ్రహ్మవేత్తలు ఎప్పుడూ కూడా పక్కవాడి గురించి చెప్పరు, నీ గురించే చెప్తారు. నువ్వేంటో, నువ్వెక్కడి నుంచి వచ్చావో, దేనికోసంగా వచ్చావో, ఏం చేసుకోవాల్సి వచ్చావో, ఏం చేసుకుంటే తరించే అవకాశం ఏర్పడుతుందో, నీ జన్మ సార్థకం చేసుకునే అవకాశం ఉందో అనేటువంటి నీ గురించి వాళ్ళు బోధిస్తారే కానీ రెండవ, మూడవ, ఇతర ఇతర పర్సన్స్ గురించి వాళ్ళు బోధించే విధానం చేయరు. ఎవరు? తత్వవేత్తలు. అందుకని ఈ దేహము పంచభూతాత్మిక భవనము అన్నారు భాగవతంలో. అంటే మనం గృహాన్ని ఏమంటాం? భవంతి అంటాం, లేదా భవనం అంటాం. అలా ఈ దేహాన్ని కూడా భవనం అన్నారు. భ ప్లస్ వనం, భవనం. ఇక్కడ భ అంటే బ్రహ్మ విద్య, భ అంటే బ్రహ్మము, భ అంటే బ్రహ్మతత్వము, భ అంటే బ్రహ్మ జ్ఞానము. అంటే ఎవరి గృహంలో అయితే ఈ దైవ సంబంధమై ఉన్నటువంటి విచారణ, భగవత్ సంబంధమైనటువంటి విచారణ, అంటే దైవ సంబంధమై ఉన్నటువంటి ధ్యానము కానీ పూజ కానీ కలిగి ఉంటుందో ఆ యొక్క గృహము భవనము. అంటే దైవ సంబంధమై ఉన్నటువంటి విచారణ లేదా భగవత్ సంబంధమై ఉన్నటువంటి విచారణ, సంస్కారము, భావనలు లేకుండా ఉన్నటువంటి యొక్క ఆ గృహం భకారం లోపించినట్లయితే పక్కన ఏముంది? వనం. అంటే ఆ ఇల్లు ఒక వనంగా తయారవుతుంది. వనంలో ఏముంటాయి? పులులు, సింహాలు, ఏనుగులు, ఏమండి క్రూరమృగాలు, ఎప్పుడూ కూడా భయంకరమైనటువంటి అరుపులు, ఒకదానికొకటి కలహించుకోవడం, ఇవేగా వనంలో ఉండేది, ఇవేగా అరణ్యంలో ఉండేది. ఈ దేహము కూడా భవనమే. 9 ద్వారాలు కలిగి ఉన్నటువంటి శరీరము భవనము. మరి ఈ భవనంలో ఏముండాలి అంటే దైవ సంబంధ విషయాలు వినాలి.
దైవ సంబంధ విషయాలు మాట్లాడాలి. పరమాత్మ సంబంధ స్మరణ లేదా పరమాత్మ సంబంధ ధ్యానము అనుష్ఠించాలి. ఏదో ఒక రకంగా మన మనసు ఆ దైవం వైపు, ఆ పరమాత్మ వైపు, ఆ భగవత్ తత్వం వైపుకి తిరిగి ఉండాలి. అది గనక లేకపోయిందా అంటే మన మనసులో తిక్క తిక్క ఆలోచనలన్నీ పుడుతూ ఉంటాయి. అందువల్ల అలాంటి ఆలోచనల యొక్క బారిన పడకుండా మనసును కాపాడుకోవాలి అన్నట్లయితే మన మనస్సుని భగవంతుని వైపుకి, పరమాత్మ వైపుకి, దైవం వైపుకి త్రెప్పగలిగితే అది దైవతత్వంలో ఉండటం అవుతుంది. అలాంటి భగవత్తత్వంతో ఉన్నవారి దేహం భవనం. అది గనక లోపిస్తే వనం, అంటే అదే అరణ్యం అవుతుంది. అరణ్యంలో ఉన్న మృగాలే కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరాలు. మనం కథల్లో పురాణాల్లో వినే మహాత్ములంతా ఒక్కొక్క దాని దెబ్బకు నాశనం అయిపోయారు. కామం అనే గుణానికి లోబడి సింహబలుడైన కీచకుడు నాశనమయ్యాడు. అసూయ అనే గుణానికి, అంటే క్రోధం అనే గుణానికి లోబడి దుర్యోధనుడు నాశనమయ్యాడు. కాబట్టి అలా లోన ఉన్న గుణాల్ని జయించాలి అంటే వారి యొక్క దేహం దైవ సంబంధమయ్యున్న సంస్కారముతో, జ్ఞానముతో ఉన్నటువంటి ఆ శరీరము కూడా చక్కటి భవనంగా బ్రహ్మతత్వంతో ఉండేదిగా ఏర్పడుతుంది. విశ్వ చైతన్య నీతి అయినటువంటి ఈశ్వరుడు కూడా ఈ దేహ నిర్మాణాన్ని చాలా అద్భుతంగా చేశాడండి. ఎంత అద్భుతంగా చేశాడంటే ఈ దేహాన్ని వదిలిపోవడానికి కూడా మనసు రాదు. ఎందుకంటే అన్నీ దాంట్లోనే పెట్టాడు. తరించటం కోసంగా ఆ పరమాత్మ మనకి అద్దె ఇల్లు ఇచ్చాడు. ఈ దేహం అద్దె ఇల్లు. తరించటం సంగతి మర్చిపోయి ఈ ఇల్లు నాదే, ఇది నేనే అంటాడు చివరికి వీడు. అందుకని భగవంతుడు గారు ఏం చేశాడయ్యా అంటే భగవద్గీత, ఉపనిషత్తులు, ఇంకా కొంచెం మంచి మంచి గ్రంథాలు ఇచ్చి మహాత్ములను పంపిస్తాడు వీడి దగ్గరికి. ఒరే నాయన విని తెలుసుకోరా అని. వాళ్ళు ఎంత చెప్పినా వీడు వింటాడే కానీ ఉన్న వాస్తవమే ఇది, ఈ దేహమే నాది, ఈ దేహమే నేను అనే లెవెల్లో మునిగిపోయాడు. ఆ విధంగా వీడు మాట వినడం లేదు. అప్పుడు భగవంతుడు గారండి, అంటే దేవుడు గారండి, ఏం చేశాడంటే ఒకటో నోటీస్ పంపించాడండి. ఒకటో నోటీస్ పంపించాడు. ఆ నోటీస్ వచ్చింది. ఏంటయ్యా ఆ నోటీస్ అంటే చూపు తగ్గిపోయింది.
కంటి చూపు తగ్గిపోయింది. ఈడేం చేశాడు? అయినా సరే కంటి ఆసుపత్రికి వెళ్ళి మంచి అద్దాలను సెట్ చేసుకుని పెట్టేశాడు. ఆ నోటీస్ కాస్త బుట్ట దాఖలైపోయింది భగవంతుడు గారు. అప్పుడు ఆయన బాగా ఆలోచించి, అరే రే వీడు ఒకటో నోటీసుకు సమాధానం ఇవ్వలేదు ఏంటిరా అని రెండవ నోటీస్ పంపిస్తాడు. రెండవ నోటీస్ ఏంటయ్యా అంటే చెవులు వినపడటం లేదు. అప్పుడు వీడేం చేస్తాడయ్యా అంటే చెవి ఆసుపత్రికి వెళ్ళి మంచి మిషన్ కొనుక్కుని మిషన్ సెట్ చేసుకుని పెట్టేస్తాడు. ఆ రెండో నోటీస్ కాస్త బుట్ట దాఖలైపోయింది. పరమాత్మ ఆశ్చర్యపోతాడు, ఇదేంటిరా మన నోటీసులు ఇట్లా బుట్ట దాఖలైపోతున్నాయి అని మూడవ నోటీస్ పంపిస్తాడు. మూడవ నోటీస్ ఏందయ్యా అంటే జుట్టు తెల్లబడిపోవడం. ఆ నోటీస్ పంపిస్తే వీడేం చేస్తాడు? మళ్ళీ అనేక రకమైనటువంటి ఆ రంగులు బొంగులు కొనుక్కుని ఆ తెల్ల జుట్టును కాస్త నల్ల జుట్టుగా సెట్ చేసుకుని పెట్టేస్తాడు. ఆ మూడో నోటీస్ కూడా బుట్ట తాకలు చేసేస్తాడు. అరే రే ఏమిరా వీడు ఎట్లా చేసేస్తున్నాడు, ఎన్ని నోటీసులు పంపించినా వీడు దీన్ని బుట్ట దాఖలు చేసేస్తున్నాడని ఆ భగవంతుడి గారికండి కోపం వచ్చి, ఏమిరా ఎన్ని నోటీసులు పంపించినా బుట్ట దాఖలు చేస్తున్నావని ఆ పక్క ఈ పక్క రెండు చెంపలు వాయిస్తే, అంటే నాలుగవ నోటీస్ పంపించాడండి. చివరికి పళ్ళు కాస్త రాలిపోయినాయి. అంటే అయితే ఈశాన్యంలో ఒకటి నైరుతిలో ఒకటి మిగిలిపోయాయి అనుకోండి, వీడేం చేస్తాడు? అవి కూడా పీకేసి చక్కగా రెండు సెట్లకి ఆర్డర్ ఇచ్చేశాడు దంతశాలలో. అంటే పరమాత్మ గారు పంపించినటువంటి నాలుగవ నోటీస్ కూడా బుట్ట దాఖలైపోయింది. ఏం చేయాలో భగవంతుడి గారికి అర్థం కాలేదు, పరమాత్మ గారికి అర్థం కాలేదు. చివరికి అంటే ఆయన ఏం తెలివి తక్కువ వాడు కాదు కదా, చివరికి భగవంతుడు కూడా చేసేది ఏమీ లేదని, అరే రే వీడు ఏం చేసినా మళ్ళీ ఏ వైద్యశాలకో దానికి సంబంధించిన వైద్యశాలకి వెళ్ళి వీడు ఆ నోటీసుల్ని బుట్ట దాఖలు చేపిస్తున్నాడు రాని ఉన్న శ్వాస కాస్త పీకేశాడు. ఇక మనకి శ్వాస ఇంకో ఆసుపత్రికి వెళ్ళి పెట్టించుకునే ప్రక్రియ రాలేదుగా ఇంత మట్టికి కూడా. అందుచేత ఈ భవనంలో ప్రవేశించాము అంటే ఏదో ఒక పూట ఆ భవనాన్ని మనం ఖాళీ చేసి పోవాల్సే ఉంటుంది. ఎంత అందంగా ఉన్నా ఆ భవనం మంది కాదు. ఉన్నంత వరకు జ్ఞానంతో చక్కదిద్దుకొని పయనించాల్సి ఉంటుంది. అందుకని భాగవతంలో ఏం చెప్పారంటే పాంచభౌతికమైన భవనంబు దేహంబు అన్నారు. అయ్యా, నవద్వారములు గల ఈ దేహము అనే ఇంటికి ఇప్పుడు మనం బయట కట్టుకునే ఇంటికి మెటీరియల్ ఏంటి? సిమెంటు, ఇనుము మెయిన్ మెటీరియల్. ఏమండి, మరి నవద్వారములు గల ఈ దేహము అనే ఇంటికి మెటీరియల్ ఏంటయ్యా అంటే పంచభూతములు. పంచభూతములు అంటే ఈ విశ్వమంతా పంచభూతాలే, వాటికంటే వేరే వస్తువు ఏది లేదు. ఆకాశము, వాయువు, అగ్ని, నీరు. అంటే దాన్ని ఆపహ అంటారు. నీరు, భూమి అంటే పృథివీ. ఇవి పంచభూతాలు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ పంచభూతాల చేత నానా విధాయకాలుగా విశ్వమంతా ఏర్పడింది. కాబట్టి ప్రపంచము అని పిలుస్తూ ఉంటాం. పంచభూతాల చేత నిర్మాణం చేయబడింది కాబట్టి ప్రపంచము అన్నారు. ఈ ప్రపంచాన్ని అంటే ఈ కనబడే పంచభూతాలతో ఉన్నటువంటి ప్రపంచాన్ని సర్వేశ్వరుని యొక్క దేహంగా కూడా చెప్తారు భాగవతం 2వ స్కందంలో విశ్వవిరాట్ వర్ణనలో. ఆ పంచభూతాల నుండే మన యొక్క ఈ దేహ నిర్మాణము చేయబడి ఉంది. అంటే మన ఈ దేహంలో పంచభూతాల్లో ఏ ఒక్క భూతము లేకపోయినా కానీ లోన ఉన్న జీవభూతం బయటికి వెళ్ళిపోవాల్సిందే. అంటే ఆకాశ భాగం అంటే పంచభూతాల్లో ఒకటైనటువంటి ఆకాశ భాగము ఈ దేహములో ఉండాలి. ఆకాశ భాగము అంటే ఆహారము, నీరు పట్టటానికి లోపల ఖాళీ భాగాన్ని ఆకాశము అంటారు. ఆ ఖాళీ భాగం ఉండాల్సిందే, అంటే ఆకాశ భాగం ఉండాల్సిందే. రెండు, వాయు భాగం. మన శరీరములో గాలి ఎంతో ముఖ్యం. రోజుకి 21,600 సార్లుగా మన దేహంలో వాయు సంచారం జరుగుతూ ఉన్నది. శ్వాసే గనక లేకపోతే దేహం ఎంత స్మెల్ వస్తుందో చూడండి, బ్యాడ్ స్మెల్ వస్తుందో. మనం జీవించినంతకాలం ఈ దేహాన్ని మంగళకరంగా, తేజోవంతంగా, పూజ్యవంతంగా ఉంది అంటే ఎంత వర్క్ లోపల జరుగుతూ ఉంది అది. అంటే ఆ వాయువు అనేది ఒక్క పూట లేకపోయిందా ఏం జరుగుతుందో ఆలోచించండి. అలా ఆకాశము, వాయుభాగం ఉండాల్సిందే. ఇక మూడవదైనటువంటి అగ్నిభూతం. మన దేహములో అగ్ని ఉండాలి. దేహములో అగ్ని ఉంది కాబట్టే రక్తం గడ్డ కట్టుకోకుండా ఉంది. రక్తం పలుసుగా ఉన్న కారణం ఏంటి అంటే అగ్ని ఉండబట్టే, లోపల వేడి ఉండబట్టే చర్మం కాంతివంతంగా ఉంది. చర్మం కాంతివంతంగా ఉంది అంటే లోపల అగ్ని ఉండబట్టే. ఇంకా విశేషించి మన శరీరం అంతా జఠరాగ్ని, మూర్ధాగ్ని, నేత్రాగ్నిగా అగ్ని ఉంటుంది. అగ్ని దేహంలో పెరిగిందా అంటే బెడ్ మీదకి, తరిగిందా అంటే గోతిలోకి. నార్మల్గా ఉండాలి మన దేహంలో అగ్ని ఎప్పుడూ కూడా. అలా ఉండి దేహాన్ని రక్షిస్తుంది గనక మూడవదైనటువంటి పంచభూతాల్లో ఉన్నటువంటి అగ్ని మన దేహంలో ఉండాలి. తర్వాత నాలుగవదైనటువంటి జలం, మన దేహంలో జలము యొక్క అవసరము ఉన్నది. నీరు పోయకపోయామా ప్రాణం కాస్త వెళ్ళిపోతుంది. మన దేహంలో నీటి యొక్క శాతం ఎక్కువ ఉండాలి. అందుకే పొద్దున్నే ఎక్కువగా నీళ్లు తీసుకోమంటారు. దేహం శుద్ధి అవుతుంది, మూత్రపిండాలు శుద్ధి అవుతాయి. అలా దేహానికి నీరు కూడా ఎంతో అవసరమై ఉన్నది. తర్వాత ఐదవదైనటువంటి పృథివీభూతం, అంటే పృథివీ ఆహార సంబంధమైంది. అంటే సాత్విక ఆహారం మనం దేహానికి పెట్టినట్లయితే ఆరోగ్యం ఉంటుంది, మనసులో ప్రశాంతత ఉంటుంది. మనం తిన్న ఆహారంలోని శక్తి ఏమో దేహానికి పోతుంది, ఆహారంలోని గుణమేమో మనసుకు పోతుంది. ఇలా పంచభూతాలు మన దేహంలో కూడా ఎంతో అవసరం. వాటిల్లో ఏది లేకపోయినా ఈ దేహాన్ని ఈ మానవుడు ఖాళీ చేయాల్సి వస్తుంది.